అందరికీ నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని రోజుల ముందర సోషల్ మీడియా కార్యకర్తల్ని, వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలను ఉద్దేశిస్తూ కొన్ని మాటలు అయితే చెప్పారు. ఆ మాటలు ఏంటంటే, ఫేస్బుక్ వాడండి, ఇన్స్టాగ్రామ్ వాడండి, యూట్యూబ్ వాడండి, జరుగుతున్న అన్యాయాల్ని వాటిల్లో పెట్టండి అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఒక్కసారిగా సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా ఆలోచనలో పడ్డారు. అన్యాయాలను పెడితే ఏం జరగద్ది? లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్యాయాలనే పెట్టారు. అయినా మన జగన్ అన్న ఏం చేశాడు? వాళ్ళని తీసుకెళ్ళి విచారణ పేరుతో హింసించి జైళ్ళకు పంపించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెట్టి ఎన్నో రకాలుగా వాళ్ళని మానసికంగా మరియు శారీరకంగా ఇబ్బంది పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు అదే పని జగన్మోహన్ రెడ్డి అన్న మనం చేయమంటున్నాడు. మనం కూడా వాళ్ళు షేర్ చేసే షేర్ చేస్తాం. తర్వాత మనకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తే, అప్పట్లో చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు కాబట్టి వచ్చారు, వాళ్ళ కోసం నిలబడ్డారు, ఇన్ని చేశారు. మా జగనన్న ఏ రోజు ఎక్కడ ఉంటాడో, ఎప్పుడు ఏ టైంలో ఎక్కడ ఉంటాడో, అసలు లోపల ఉంటాడా బయట ఉంటాడా అన్న విషయం మాకు తెలీదు. ఇట్టని చెప్పి జగనన్న చెప్పిన మాట మేము వినాలా, అసలు ఏంది మా పరిస్థితి అని చెప్పి డైలమాలో అయితే పడ్డారు. కొంతమంది అయితే తెలివిగా పార్టీలు మారిపోతున్నారు, కొంతమంది అయితే సైలెంట్ అయిపోయారు, కొంతమంది జగనన్న నీతోనే అని చెప్పి స్టార్ట్ చేశారు. ఒకటి, సోషల్ మీడియాలో వ్యక్తిగతం అంటే కొంతవరకే, అది గనక శృతి మించితే ఖచ్చితంగా ఎవరైనా సరే, ఇప్పుడు నేను వీడియోలు చేస్తూ ఉంటా, నేను కూడా శృతి మించిన వీడియోస్ ఏమన్నా చేస్తే ఖచ్చితంగా నేను కూడా శిక్షార్హుణ్ణే. ఇలాగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అవేం తెలీదు. ఒకళ్ళు పైన పోస్ట్ షేర్ చేశారు అంటే ఆటోమేటిక్గా కింద వాళ్ళంతా కూడా షేర్ చేసుకుంటా పోతూ ఉంటారు. అంత గుడ్డిగా నమ్మారు జగన్మోహన్ రెడ్డి గారిని. నిజంగా చెప్తున్నా, అలా షేర్ చేసేటప్పుడు ఒక్కసారి చూసుకోండి, దానివల్ల మీకేమన్నా ఇబ్బంది కలుగుతుందా? రేపు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాడు, మీరు జైల్లో ఉన్నా రాడు, స్టేషన్లో విచారణలో ఉన్నా రాడు, పోలీసులు అదుపులో ఉన్నా సరే రాడు. ఎందుకంటే Jaganmohan Reddy is not a leader. Leader అంటే ఎవరు ఉంటారు? ముందుంటాడు, తర్వాత మిగతా వాళ్ళంతా వెనకాల పెట్టుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి అలా కాదు, కార్యకర్తలు ముందు పెట్టుకుంటాడు, నాయకులు ముందు పెట్టుకుంటాడు, ఆ సోషల్ మీడియా వింగ్స్ ముందు పెట్టుకుంటాడు, వెనకాల ఉంటాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్మి మేము చెయ్యలేము అని చెప్పి చాలామంది అయితే పక్కెళ్ళిపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి పిలుపుకైతే కొంతమంది ఒప్పుకున్నారు. ఆ కొంతమందికి నా సూచన ఏంటంటే, ఏదైనా పోస్టులు షేర్ చేసే ముందు ఒక్కసారి గమనించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత బయటకు వస్తామంటున్నారు. బయటకు వచ్చేటప్పుడు కూడా ఒకసారి ఆలోచించుకోండి. జనాల్లోకి వెళ్తే ఏది పడితే అది మాట్లాడినా, ఏది పడితే అది చేసినా సరే ఇబ్బందులు అయితే ఖచ్చితంగా పడబోతారు. ఎందుకంటే జనాలు మీ మీద చాలా కోపంగా ఉన్నారు. ఒక్కసారిగా 20 సంవత్సరాల వెనక్కి అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, వాళ్ళ పిల్లల భవిష్యత్తుని అయితే వెనక్కి తీసుకెళ్ళిపోయారు. మీరు చేయబోయే కార్యక్రమం మంచిగా జరగాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నా.